హైదరాబాద్ మీర్పేట మాధవి హత్య కేసు విచారణకు ఇప్పుడు ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేశారు. ఈ నెల పదిహేడు నుంచి రోజువారీ ట్రయల్ జరపనుంది కోర్టు. మాధవిని ముక్కలు ముక్కలుగా చేసి హత్య చేశారు గురుమూర్తి. ఇప్పుడు ఆ కే అప్పుడు ఆ కేసు చాలా సంచలనంగా మారింది. అప్పుడు వరకు కూడా అలాంటి ఘటనే చోటు చేసుకోలేదు. ఇక సైంటిఫిక్ ఆధారాలు కోర్టుకు సమర్పించారు పోలీసులు. రెండు నెలల్లో తీర్పు వస్తుందని కూడా రాచకొండ సిపి సుధీర్ తెలిపారు. ఇక ప్రజెంట్ దీనికి సంబంధించి కూడా డీటెయిల్స్, మా ఈ కేసు ఇన్వెస్టిగేషన్ ఎంతవరకు వచ్చిందన్న డీటెయిల్స్ మా ప్రతినిధి వెంకట్ అడిగి తెలుసుకుందాం. వెంకట్, మాధవి కేసు విచారణ అసలు ఎంతవరకు వచ్చింది?
ఎస్
సంచలనంగా మారిన ఈ కేసులో డీటెయిల్స్ ఏంటి?
ఎస్ జనవరిలో జరిగినటువంటి ఘటన రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా కూడా సంచలనమైంది. ఒక ఆర్మీ జవాన్ ఆర్మీగా ఆర్మీ జవాన్ గా పనిచేసినట్టు గురు వ్యక్తి ఈ విధంగా తన భార్యను అత్యంత దారుణంగా హత్య చేయడం అనేది అప్పట్లో ఒక సంచలనం. దీనికి సంబంధించి అంతర్జాతీయ మీడియా కూడా కవర్ చేసిన పరిస్థితి. హత్య జరిగిన పరిణామాలు కానీ, హత్య జరిగి హత్య జరిగిన తర్వాత చోటు చేసుకున్నటువంటి పరిణామాలు కానీ అన్ని కూడా ఒక సంచలనం అనే చెప్పాలి. భార్యను చంపిన తర్వాత అతను ఆ అంటే ఆ మృతదేహాన్ని మాయం చేయడానికి అతను చేసినటువంటి కొన్ని చర్యలు కానీ, మృతదేహాన్ని అంటే పూర్తిగా నాశనం చేయడానికి అసలు ఎటువంటి ఆధారాలు దొరకకుండా చేసినటువంటి విధానం కానీ అప్పట్లో చాలా మందిని భయపెట్టిన పరిస్థితి. ఇక అసలు అంటే భార్యను హత్య చేసి, అనుమానంతో భార్యను హత్య చేసి ఆ తర్వాత తనకేమీ తెలియదు అన్నట్టు ఆ భార్య అత్త అంటే భార్య అమ్మా నాన్నలతో కలిసి, అంటే ఇతను అత్త మామలతో కలిసి మీర్పేట పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయడం, ఇవన్నీ కూడా ఒక సంచలనం. అలాగే భార్యను చంపే ముందు ట్రయల్ గా ఒక కుక్కను చంపటం, ఇవన్నీ కూడా అప్పట్లో చాలా మందిని కంగారు కూడా పెట్టాయి. ఇక ఆ తర్వాత నుంచి కూడా ఆ వ్యవహారం పోలీసులు తమ స్టైల్లో విచారించడంతో తానే నేరం చేశానంటూ కూడా అతను అంగీకరించడంతో ఇక అక్కడి నుంచి కూడా పోలీసులు సైంటిఫిక్ ఆధారాలను సేకరించే పనిలో పడ్డారు. వాస్తవానికి ఈ కేసులో ఇప్పటి వరకు కూడా పోలీసులు దూకుడుగా ముందుకు వెళ్ళలేకపోవడానికి ప్రధాన కారణం అసలు అతను హత్య చేశాడు అని చెప్పేసి అతను ఒప్పుకున్నా సరే దానికి సంబంధించినటువంటి సైంటిఫిక్ ఆధారాలను ప్రూవ్ చేసే విషయంలో పోలీసులు కాస్త ఇబ్బంది పడ్డారని చెప్పాలి. ఎందుకంటే అతను ఆ మృతదేహాన్ని ఉడకబెట్టడం, ఆ తర్వాత ముక్కలు తీసుకెళ్లి చెరువులో పడేయడం, అలాగే ఎముకలను కూడా పొడి చేసి డ్రైనేజీలో కలపడం, ఇవన్నీ కూడా అత్యంత దారుణమైన చర్యలు. ఇది పోలీసులకు కూడా అంతుపట్టని విధంగా మారిపోయింది. ఇక అతనే చివరికి అతను ఒప్పుకున్నా సరే అసలు సాక్ష్యాలు ఏంటి ఇవన్నీ కూడా అటు ప్రత్యేక బృందాలు కూడా దీనికి సంబంధించి అనేక ఫోరెన్సిక్ పరీక్షలు కానీ ఇవన్నీ కూడా నిర్వహించి ఇక గత కొంతకాలంగా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో దృష్టి పెట్టిన తర్వాత నిపుణులతో కొన్ని ఆధారాలను కూడా పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఆధారాలతోనే అతని మీద పూర్తి స్థాయిలో కేసు ఫైల్ చేయడం, ఇక దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయడంతో ఇక రోజువారీ ట్రయల్ కూడా ఈ నెల పదిహేడు నుంచి మొదలవుతుంది. సైంటిఫిక్ ఆధారాలను కూడా ఇప్పటికే కోర్టుకి పోలీసులు సమర్పించారని చెప్పేసి రాచకొండ సిపి సుధీర్ చెప్పారు.
వెంకట్, అయితే ఇప్పటి వరకు సైంటిఫిక్ ఆధారం అంటే మొత్తం ఆధారాలు సేకరించడం జరిగిందా ఏంటి? ఏ ఆధారాలు సమర్పించారు కోర్టులో?
అంటే అతను అతని విచారణతో పాటుగా అలాగే కొన్ని మామూలుగా అతన్ని విచారణ చేసి అతను నేనే చంపానని ఒప్పుకున్నందు మాత్రాన పోలీసులు ఆ విషయంలో ముందుకు వెళ్లే పరిస్థితి ఉంది. ఎందుకంటే కోర్టుకి ప్రత్యేకంగా అసలు మేము ఈ ఆధారాలను సేకరించాము ఏంటి అంటే అతను ఈ విధంగా చంపాడు, అలాగే మా దగ్గర దీనికి సంబంధించి వేలిముద్రలు ఉన్నాయి, లేకపోతే ఈ విధంగా రక్త నమూనాలు ఉన్నాయి, లేకపోతే డిఎన్ఏ పరీక్షలు ఉన్నాయి, లేకపోతే మేము మృతదేహంలో ఈ పార్ట్ ని స్వాధీనం చేసుకున్నాము అంటే ఇలా ఏదో ఒక ఆధారాన్ని అయితే కోర్టుకు సమర్పించాలి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే పోలీసులు ఇంకా బయట పెట్టలేదు. దీని అంటే రాబోయే రెండు నెలల్లో విచారణ పూర్తయిన తర్వాత అంటే విచారణలోనే ఒక్కొక్క విషయం కూడా వెలుగులోకి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఇక ఈ తీర్పు ఎప్పుడులోగా వెలువరించాలని చెప్పి కానీ వీటికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? విచారణ complete.
దాదాపు రెండు నెలల్లో తీర్పు వచ్చే అవకాశం ఉందంటూ కూడా రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ చెప్పారు. దీన్ని అంటే ఆ విధంగానే పోలీసులు కూడా పనిచేశారు. అంటే ఇంకా సైంటిఫిక్ ఆధారాలు పూర్తిగా కోర్టు అతన్ని దోషిగా గుర్తు అంటే నిర్ధారించే వరకు, అతన్ని దోషిగా కోర్టు ప్రకటించే వరకు కూడా సైంటిఫిక్ ఆధారాలు అంటే న్యాయానికి సంబంధించి చాలా పక్కాగా చూస్తూ ఉంటారు. కాబట్టి అతను చేశాడు అనేది కోర్టు నమ్మే వరకు కూడా వీళ్ళ ఆధారాలు సేకరించాల్సి ఉంటుంది. ఒకవేళ కోర్టు ఏదైనా పరీక్షలు చెప్పినా సరే ఆ పరీక్షలను కూడా వాళ్ళు పోలీసులు ప్రత్యేక నిపుణులతో కూడా నిర్వహించాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి రెండు నెలల్లో తీర్పు వస్తుందంటూ కూడా రాచకొండ సిపి సుధీర్ ధీమా వ్యక్తం చేశారు. కానీ ఒకవేళ కోర్టు ఏదైనా ప్రశ్నలు అడిగితే మాత్రం మరింత విచారణ కూడా చేపట్టాల్సిన పరిస్థితి. దీనికి మరికొంత సమయం కూడా పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. ఏది ఎలా ఉన్నా డిసెంబర్ చివరి నాటికి లేదా జనవరిలో దీనికి సంబంధించిన తీర్పు అయితే వెలువడే అవకాశాలు కనపడుతున్నాయి.
Right, thanks for the details Venkat. ఇక హైదరాబాద్ మీర్పేట్ల మాధవి హత్య కేసు సంచలనంగా మారింది. అది దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారిన కేసు. ఎందుకంటే ఆర్మీలో రిటైర్ అయినటువంటి తన హస్బెండ్ తన భార్య మీద డౌట్తో తనని హత్య చేసి హత్య చేసిన తర్వాత తన శరీర భాగాలన్నింటినీ కూడా కుక్కర్లో ఉడకబెట్టిన ఘటన చోటు చేసుకుంది. ఈ ఈ విషయాలు నిజంగా కూడా చాలా మందిని ఈ విషయం ఈ హత్య కేసు బయటకు వచ్చిన తర్వాత ఇలా కూడా చేస్తారా అని చెప్పి అనేక మంది విస్తుపోయారు. ఎవరూ ఊహించినటువంటి ఇదొక ఘటన, అటువంటి ఘటన చోటు చేసుకుంది. ఇక దీని మీద రెండు నెలల్లోగా విచారణ కంప్లీట్ చేసే విధంగా కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే చర్యలు చేపడుతున్నట్లు తెలుస్తుంది. రిటైర్డ్ ఆర్మీ జవాను సైన్యంలో పనిచేసి పదవీ విరమణ చేసిన తర్వాత ఒక ఆర్మీ జవాన్ అయ్యుండి ఈ విధంగా కనీసం ఆధారాలు కూడా దొరకకుండా తాను ఈ కేసులో హత్య చేయడం జరిగింది తన భార్యని. అందుకే ఇప్పటికీ కూడా సైంటిఫిక్ ఆధారాలు సేకరించారు. ఇంకా కూడా ప్రూవ్ చేయడానికి తాను ఒప్పుకున్నారు తానే ఈ హత్య చేశానని. అయినప్పటికీ కూడా ప్రూవ్ చేయడానికి పోలీసులకి సమయం పడుతుంది. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన డిఆర్డిఓలో అవుట్ సోర్సింగ్ సెక్యూరిటీ ఉద్యోగి అతను పనిచేశాడు. ఇక హైదరాబాద్లోని మీర్పేట పరిధిలో తన భార్య ఇద్దరు పిల్లలతో కలిసి తాను నివసిస్తూ ఉండేవాడు.
ఈ క్రమంలోనే తన భార్యపై తనకు అనుమానం బాగా పెరిగి రిటైర్డ్ ఆర్మీ జవాన్ ఒకరోజు ఆమెను దారుణంగా హత్య చేశాడు. అనంతరం ఆమె మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా నరికేసి ఆ తరువాత ఆ ముక్కలని ప్రెషర్ కుక్కర్లో ఉడికించాడు. ఆ ఉడికించిన ముక్కల్ని తీసుకెళ్లి ఎవరికి అంట కూడా పడకుండా చెరువులో పడేశాడు. ఇంకా తర్వాత ఆమె కనిపించటం లేదని, తన భార్య కనిపించటం లేదని భార్య తల్లిదండ్రులకు చెప్పాడు. ఆ తర్వాత భార్య తల్లిదండ్రులతో కలిసి తనకు అసలు ఏమీ తెలియనట్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేశాడు. చివరికి విచారణ చేపట్టిన పోలీసులు భర్తే ఈ పని చేశాడని కూడా గుర్తించి ఒక్కసారిగా షాక్ అయ్యారు. తర్వాత తను ఈ దీంట్లో ఉపయోగించినటువంటి ఒక కుక్కర్ని, ఆ కుక్కర్ని చూసి కూడా షాక్ అయిపోయారు. ఈ విధంగా కూడా ఆధారాలు దొరకకుండా తన ఆర్మీ తెలివితేటలు ఇక్కడ ప్రయోగించాడా అంటూ కూడా అందరూ షాక్ అయిన ఘటన చోటు చేసుకుంది. ఇక భార్యను అత్యంత దారుణంగా హత్య చేసిన ఘటన అయితే అప్పుడు దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. ఇక ఈ ఈ ఘటనలో కూడా పోలీసులకి విస్తుపోయే విషయాలు వెలుగు చూశాయి. ఈ ఘటన Rachakonda commissionerate Meerpet police station పరిధిలోనైతే చోటు చేసుకుంది. ఇక అంతటితో ముక్కలు చేసిన దాంతో కూడా ఆగకుండా శరీర భాగాల్ని జిల్లెలు కూడా చందన చెరువులో పాడేశాడు తనప్పుడు. ఇక హైదరాబాద్ రాచకొండ కమిషనరేట్ పరిధిలోని మీర్ పోలీస్ స్టేషన్ ఈ దారుణం ఆలస్యంగా వెలుగులోకి రావడంతో కూడా దీని మీద తీవ్రంగా కూడా విమర్శలు కూడా వ్యక్తమయ్యాయి. ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా జేపీ చెరువుకు చెందిన గురుమూర్తి అనే మాజీ సైనికుడు ఆర్మీ నుంచి రిటైర్డ్ అయిన తర్వాత డిఆర్డీఓలో అవుట్ సోర్సింగ్ విభాగంలో సెక్యూరిటీగా పనిచేసి తర్వాత రిటైర్ అయిన తర్వాత ఈ ఈ ఘటన చేశాడని తెలిసిన తర్వాత ఒకసారిగా కూడా కుటుంబ సభ్యులు కూడా చాలా షాక్కి గురయ్యారు. ఇక స్థానికులు కూడా ఒక్కసారిగా కూడా భయాందోళనకు గురయ్యారు ఈ ఘటనతో కూడా. ఇక ఈ ఘటనలో ఇప్పటికే కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చాలా ముమ్మరంగా, ఎందుకంటే మొదట్లోనే దీని మీద చాలా విమర్శలు వచ్చాయి, ఇంత ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది ఈ కేసు అని చెప్పి కూడా చాలా విమర్శలు వచ్చాయి. ఇంకా దీని మీద దర్యాప్తు చేపట్టినటువంటి పోలీసులు సైంటిఫిక్ ఆధారాలను, ఎందుకంటే తను ఆధారాలు కూడా దొరకకుండా ఈ మర్డర్ చేశాడు. ఈ మర్డర్ చేసే ముందల తను ప్రాక్టీస్ కూడా చేశాడు. ఒక కుక్కని చంపి దొరకకుండా ఎలా ఉండాలని చెప్పి ఒక కుక్క ఒక కుక్కని చంపి ప్రాక్టీస్ చేసి తర్వాత తన భార్యను చంపాడు. తన భార్యను చంపి ఆ విధంగా ఉడకబెట్టి దాన్ని తీసుకొని వెళ్ళి చెరువులో కలిపేసి ఇలా ఆధారాలు దొరకకుండా తాను ఈ మొత్తం కూడా చేశాడు. ఇక పోలీసులకు ఆధారాలు సేకరించడానికే చాలా టైం పట్టింది. ఇక ఇప్పటి నుంచి కూడా ట్రయల్ కోర్టులో రోజువారీగా కూడా ట్రయల్ కోర్టులో జరపనున్నారు, రోజువారీ కూడా ట్రయల్ జరపనున్నారు కోర్టులో. ఇక ఆ తరువాత ఈ రెండు నెలల్లో కూడా విచారణ మొత్తం కూడా పూర్తి చేసి తీర్పు వెలువరించాలని కూడా చెప్పారు. కాకపోతే ఒకవేళ గనక అప్పటికి ప్రూవ్ చేయక ప్రూవ్ చేయలేకపోతే, తాము దగ్గర ఉన్నటువంటి సైంటిఫిక్ ఆధారాలతో ప్రూవ్ చేయలేకపోతే ఇంకొంతకాలం కూడా మరలా కూడా ఇంకొంత గడువు పొడిగించే అవకాశం కూడా ఉందని తెలుస్తుంది.